ముంబైని గడగడలాడించిన మాఫియా డాన్లో హాజీ మస్తాన్ కరీం లాలా దావూద్ ఇబ్రాహీం ముఠాలు పారిశ్రామికవేత్తలను వ్యాపారులను ప్రముఖులను బెదిరించి సొమ్ములు దండుకునేవి సరిగ్గా అలాంటి లక్షణాలే కంపగుత్తగా పుచ్చుకున్న అతి ప్రమాదకరమైన ముఠానే గత వైకాపా ప్రభుత్వంలో మద్యం మాఫియా ముఠా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో జగన్ సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని అక్క చెల్లెమ్మలను మభ్యపెట్టి వాళ్ల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన జగన్ ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో తొక్కి తమ వ్యక్తిగత స్వార్థం కోసం ఏకంగా రాష్ట్ర మద్యం పాలసీని మార్చేశాడు మద్యాన్ని నియంత్రించి కుటుంబాల్లో ఆనందాన్ని నింపే విధంగా కూడా మద్యాన్ని నియంత్రిస్తూ అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉండే ప్రయత్నం చేస్తా ఉన్న ప్రభుత్వం కూడా మనది అని చెప్పి తాగి తాగి ఇట్లయింది అంత కల్తీ మందు తాగి ఇట్లయింది అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనంతపురంలో చూపించింటే అతను చెప్తున్నాడు సార్ ఎట్లా అంటే ఏం చెప్పుకోవాలి కలిసీ కాకపోతే పేగులు ఎందుకు బొగ్గు బొగ్గు మాత్రం స్పత్రికి పిలిచిపోయినా కానీ ఇట్లే లివర్లు దెబ్బతిన్నాయి కలితే ముందు తాగినారు మీరు అని చెప్పినారు తండ్రి ఇట్లా అయిపోయా ఇంకా మా బదికి ఏం రాని ఇంకేం కూలు వస్తే సంపారం లేకపోతే లేదు అది తాగిన వల్లే అట్లా మా అన్న తమ్ముళ్ళు చచ్చిపోతుంటే చూడలేము దయచేసి ఇంకా సంపాదించిన సాలు ఎక్కడికి ఎత్తుకోపోతారు ఎంత సంపాదించుకుంటారు రా లిమిట్ ఉండాలిరా దేనికైనా నీచమైన నాణ్యత లేని కల్తీ మద్యాన్ని జనానికి అమ్మి వాళ్ల ఆరోగ్యంతో చెలగాటమాడి వేల కోట్లు దోచుకున్నాడు లిక్కర్ సప్లై విధానాన్ని గత వైకాపా పాలకులు తమ చేతుల్లోకి తీసుకున్నారు ఉన్న లిక్కర్ ఫ్యాక్టరీలను భయపెట్టి బెదిరించి తమ ఆధీనంలోకి తీసుకున్నారు వాళ్లే కల్తీ మద్యాన్ని తయారు చేసి హోల్సేల్ రీటైల్ దొంగ వ్యాపారం కూడా వాళ్లే చేశారు ఎక్కడా లేని ఆంధ్రా గోల్డ్ ప్రెసిడెంట్ మెడల్ నైన్ హార్సెస్ జాబ్స్ క్యాలెండర్ గోల్డ్ పెరల్స్ కింగ్స్ వేల్స్ స్పెషల్ స్టేటస్ రాయల్ రైట్ అంటూ రకరకాల బ్రాండ్లు తీసుకొచ్చి విచ్చలవిడిగా అమ్మకాలు పెంచారు జీవో నెంబర్ వన్ ట్వంటీ ఎయిట్ తీసుకొచ్చి సిక్స్టీ బై నైన్టీ మిల్లీ లీటర్లకు దేశంలో తయారయ్యే ఫారెన్ లిక్కర్ పది రూపాయలుంటే అధికారంలోకి రాగానే దాన్ని ఇరవై చేశారు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయలకు రెండు వందల యాభై రూపాయలది నాలుగు వందల ఎనభై రూపాయలకు పెంచారు ఆ మరుసటి రోజే మళ్లీ జీవో నెంబర్ నూట ఇరవై తొమ్మిది తెచ్చి అమాంతం మళ్ళా ఉన్న ధరలు పెంచేశారు వాళ్లేం చేసినా నడిచిపోతుందనే నాజీ పోకడలతో ప్రవర్తించారు రేటు పెంచితే సగటు ప్రజలు తాగరని వేదాలు వల్లించిన జగన్ రాష్ట్రంలో డెబ్బై రెండు శాతం మద్యం అమ్మకాలు పెంచేస్తూ కొత్త మద్యం పాలసీ ప్రవేశపెట్టాడు ఇరవై ఐదు వేల కోట్లు మా రెవెన్యూని స్టేట్కి ఇస్తా అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు అంతకు ముందు పదిహేడు వేల కోట్లు ఉండేది ఇరవై ఐదు వేల కోట్లు క్వాంటిటీస్ తగ్గాయి రెవెన్యూ పెరిగిందంటే ఎక్కడి నుంచి వచ్చాయి ప్రజల జీవితాలు గుల్ల చేస్తూ వాళ్ల జేబులు కొల్లగొట్టాడు రాష్ట్ర ఆదాయం తగ్గినా సరే రాష్ట్ర ప్రజల ఆరోగ్యం ముఖ్యం పేదల కోసం పాటు పడాలన్న ధ్యేయంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది నా తోటి ఫ్రెండ్సే ఐదు జరిపే ఆంధ్ర గోల్డ్ అంట నైన్ ఆర్స్ అంటుందంట ఇవన్నీ డూప్లికేట్ తయారు చేసి దోపిడీ దోపిడీ రాజ్యా మొత్తం స్పిరిటే ఆ ముందు అయిన ఒకటేనా అయినా ఒకటే అన్నట్టు ఉంటుంది మిసా పదిహేను నిమిషాలు ఎత్తు పదిహేను నిమిషాలు గందరగోళం చేసి మళ్ళీ మళ్ళీ కొనుక్కొనుకోవటం మళ్ళీ లేచి మళ్ళీ ఇంకోటకు పోవటం మా తాత కూడా తాగి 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 తాయి ఈ జగన్ ముందే ఇటు చేస్తున్నారా రెండు కోట్ల తగిన తరదేసిన ఈ పచ్చివాతలకు వచ్చేస్తుంది అటు తలకాయ పనిచే పనిచేయకాసిన పచ్చివాతలకు వచ్చేది చేసినా అది ఒక రకంగా మెంటల్గా మాట్లాడే రకంగా వస్తామని గత వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల పాటు అమ్మిన మధ్యానికి ఎలాంటి డిజిటల్ చెల్లింపులను అనుమతించలేదు కేవలం నగదు రూపంలో విక్రయించి కోట్ల రూపాయల్ని తీసుకున్నారు ఈ రోజుల్లో తోపుడు బండ్లవాడు కూడా ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటుంటే ఏపీ లిక్కర్ షాపుల్లో ఆన్లైన్ పేమెంట్ అనేదే లేకుండా చేసి క్యాష్ అండ్ క్యారీ అన్నారు అదేమని అడిగిన వాళ్లని అడిగిన వాళ్లని బెదిరించారు వినకపోతే అరెస్టులు చేశారు కేసులు పెట్టారు నిన్న చిత్తూరు జిల్లాలో శ్రీ ప్రతాప్లా అందరు ఉసురు పోసుకుంటున్నాడు ముఖ్యమంత్రి గారిని అంటే వాడిని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి వాడిని అవమానించి వాడిని చేసి వాడిని కుటుంబాన్ని ఇచ్చి వేటాడి వెంటాడి వెంటాడి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ తన వైకాపా ప్రభుత్వం రాగానే వేల కోట్లు ప్రజల నుంచి పిండుకోవాలని ప్లాన్ చేశారు తమ పన్నాగాలన్నీ ఎలా అమలు చేయాలన్న అంశాలన్నీ ఎంపీ మిథున్ రెడ్డి రూపకల్పన చేశాడు అతడే ఈ స్కామ్ కి మొత్తం రింగ్ మాస్టర్గా వ్యవహరించాడు అప్పటి బెవరేజెస్ కార్పొరేషన్లో అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్న సత్యప్రసాద్ని ఈ కుట్రకి పావుగా వాడుకున్నారు ముడుపుల దందాపై చర్చించేందుకు సత్యప్రసాద్ని రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిన తమ నివాసానికి పిలిపించుకొని మద్యం సిండికేట్ కోసం తమకు అనుకూలంగా పనిచేయాలని ఆదేశించారు ప్రతిఫలంగా ఆయనకు రెండు వేల ఇరవై మూడులో ఐఏఎస్ పదోన్నతి ఇస్తామని ఆశ చూపించారు దానికి లొంగిపోయిన సత్యప్రసాద్ రెండో మీటింగ్కి గాను పదమూడు పది రెండు వేల పంతొమ్మిదిన డిస్టలరీస్ నుంచి నెలసరి ముడుపులు ఎలా వసూలు చేయాలి అన్న అంశాలపై కీలక చర్చ జరిగింది మద్యం అమ్మకాల బేస్ ధరపై కనీసం పన్నెండు శాతం కమిషన్ వసూలు చేయాలని ఎంపీ మిథున్ రెడ్డి ప్రతిపాదించాడు తన ప్లాన్ పక్కాగా అమలు చేసేందుకు సత్యప్రసాద్ వాసుదేవరెడ్డిలకు కొన్ని మార్గదర్శకాలిచ్చారు మద్యం అమ్మకాలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన ఆటోమేటిక్ విధానం తీసేయాలని ఆ స్థానంలో మాన్యువల్ కంపెనీ విధానం తీసుకురావాలని సూచించారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం రెండో అర్ధభాగంలో డిస్టలరీల యాజమాన్యాలతో హైదరాబాద్ పార్క్ హయత్ హోటల్లో మద్యం కుంభకోణం డిస్టలరీస్ పూర్వ డైరెక్టర్ అయిన సజ్జల శ్రీధర్ రెడ్డి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు తమ ప్లాన్ కు సహకరించకపోతే మద్యం సరఫరా ఆర్డర్లు ఇవ్వబోమని బెదిరించారు వ్యాపారం కోల్పోతామన్న భయంతో డిస్టలరీల యజమానులు మద్యం కనీస ధరపై పన్నెండు శాతం చొప్పున ముడుపులు చెల్లించేందుకు అంగీకరించారు కానీ లిక్కర్ సిండికేట్ దాన్ని కొన్ని రోజుల్లోనే ఇరవై శాతానికి పెంచేసింది వసూలు చేసిన ముడుపులు మొదట మద్యం పాలసీ మార్చడంలోనూ కీలక పాత్ర వహించిన రాజ్ కేసీరెడ్డి కందేవి వాటిని నుండి మిథున్ రెడ్డి భారతీ సిమెంట్ డైరెక్టర్ జగన్ సతీమణి భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు చూసి గోవిందప్ప బాలాజీ కందజేసేవారు వారా సొమ్మును చివరగా అప్పటి సీఎం జగన్ కందజేసేవారు ప్రతి నెల సగటున యాభై నుండి అరవై కోట్ల ముడుపులు జగన్ కందేవి మద్యం విధానం ముసుగులో భారీగా దోచుకునేందుకు ఇమిటేషన్ బ్రాండ్ల విధానాన్ని పాటించింది జాతీయంగా అంతర్జాతీయంగా ప్రాచుర్యం పొందిన బ్రాండ్లన్నింటినీ రాష్ట్రం నుండి తరిమేసిన ఈ ముఠా అచ్చం అవే పేర్లను తలపించేలా ఒకటి రెండు అక్షరాలు పదాలు మార్చి పెద్ద ఎత్తున ఇమిటేషన్ బ్రాండ్లు తీసుకొచ్చింది దొంగలు దొంగలు కలిసి ఊళ్లు పంచుకున్నట్టుగా వాటికేకంగా ముప్పై నుండి నూట యాభై శాతం మేర మూలధర పెంచేసి ఈ ముఠా సభ్యులు దోచుకున్నారు అవే అసలైన నాణ్యమైన బ్రాండ్లు అనేలా ప్రజల్ని ప్రభుత్వ దుకాణాల్లో విక్రయించారు డిపార్ట్మెంట్ కూడా చేసింది తీసుకునేటప్పుడు కూడా బ్రాండ్ పేరు ఏది అన్నది ప్రధానం కానే కాదు అధ్యక్ష అక్కడ నుంచి ప్రోడక్ట్ వస్తా ఉందా లేదా అన్నదే ముఖ్యం కానీ ఆ ప్రోడక్ట్కు కు పవర్ స్టార్ నైంటీ నైన్ పెడతాడా లెజెండ్ నైన్టీ నైన్ ట్రిపుల్ నైన్ పెడతాడా లేకపోతే భూమి భూము అని పెడతాడా నేను ఇదివరకు గవర్నమెంట్లో గవర్నమెంట్ వైన్ షాప్లో సేల్స్మెన్గా చేశాను ఇదివరకు గవర్నమెంట్ షాప్ అంటే వాళ్ళు ఏది పంపించినా అది అమ్మాల్సింది మేము ఖచ్చితంగా ఆ బ్రాండే అసలుకి ఫేకు మన స్టేట్లో ఇది స్పిరిట్ మొత్తం దేని మీద ఏ బాటిల్ అని చూడండి స్పిరిట్ ఫ్రిడ్ స్పిరిచ్ స్పిరిట్ గ్రేన్ విస్కి స్పిరిట్ అలా అలా స్పిరిట్స్ రాసి ఉండదు అదేంటంటే బాగా డేంజరస్ అనమాట ఒక నెల రోజుల తర్వాత ఆయన కనపడ్డగా అదేమంటే చనిపోయాడు లెవర్లు కొట్టేసినాయి అంటారు మాకు బాధేసింది అప్పుడప్పుడు మేము చాలా ఇంట్లో వాళ్ళతో కూడా ఫేస్ చేసాము ఒకసారి వాళ్ళ ఇంటి మొత్తం వచ్చి మా షాప్ కూడా వచ్చి బాల్ గోల్ చేసేవాళ్ళు మీ వల్లే మీ వల్ల మీరు అమ్మడం వల్ల తెచ్చిపోతున్నారు ఆ ముందు వల్ల మాకు అసలు గుండెలో నెప్పని పక్షు వాళ్ళని నొప్పని తాయిని కానించి ఆడకాడ మూడుసలు వాళ్ళు పడిపోతాం అట్ట అయిపోవడమే కానీ దానివల్ల మాకు అసలు ఏమి ఇచ్చేయలేదు అయితే పైకి ఇట్లా కొనుక్కుంటే చుక్కలు గిర్రం తిరుగుతూనే ఉండేది ఫ్రెండ్స్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉండేది ఆ అబ్బాయికి పక్షవాతం అంటే పక్షవాతం లాగా వచ్చింది ట్వంటీ సిక్స్ ఇయర్స్ కంటే ఎవరికి పక్షవాతం కుర్రాలకే రావు అలాంటిది ఎంత కల్తీ అయిందో మధ్య మీరు ఒకసారి ఆలో ఆలోచించుకోండి అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వాళ్ళకి మధ్యలో తాగిన ముందు వల్ల మా జీవితం సర్వనాశనం అయిపోయింది చేతులు బలహీనత లివర్ తేడా వచ్చేసింది మా ఆరోగ్యంతో ఆడుకున్నారండి ముందు అసలు అది చెడ్డు మందు అమ్ముతున్నాడు ప్రజలు అంతా చచ్చిపోతాయి అదని ఇంకా అట్లా అనుకుంటారు కదన్న చచ్చిపోయినాడు ఇట్లా ముందు తాగినారని అట్లా సార్ తాగేసాక అట్లా అటువన్నీ మళ్ళీ ఇంటికి వచ్చి నాతో కానీ చెప్తాండే మన కొడుకు ఇట్లా చెడ్డు మందులు అమ్ముతున్నాడు బతుకుడు శనాల చచ్చిపోతాము అది ఇది అని చెప్పుతాండే మళ్ళీ అట్లన్నీ తెలిసింది ఏంటిది అన్నా అన్నగాని మళ్ళీ నాకు ఇచ్చి పట్టిందమ్మా వస్తాము బతుకుతాము అది లేకుంటే బతుకులేము అనేది అసలు బ్రాండ్ల కంటే ఈ అనుకరణ బ్రాండ్లకు అధిక మూల ధరలు ఖరారు చేసి ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టారు ఇలా కొల్లగొట్టిన సొత్తంతా రోజు కూలీలు పేదలు సామాన్యులు మధ్యతరగతి కష్టార్జితమే ఈ పెద్ద మనిషికి బేసిక్లీ అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికి లిక్కర్ ద్వారా ఎటువంటి డబ్బులు రాకూడదు ఈ డబ్బులు వచ్చినాయి ఏంటంటే అక్క చెల్లెమ్మలకు జగన్ మంచి చేస్తాడు ఆ అక్క చెల్లెమ్మలకు మంచి జరగకూడదు

ఇంతేసారి మేము చెప్పగలిగినేది జనాల్ని చంపకు తినేస్తున్నాడు హాస్పిటల్కి పాలు చేస్తున్నాడు వేరే ఏం చేసింది ఏమి లేదు వాళ్ళు ఉపయోగపడి ఏమీ లే మూడ జనాలంతా అంత ఇంకా నాకన్నా చిన్న వయసు మా అన్నదమ్ముల్లో పాప ఇంకో పాపగానే ఉంది చాలా మంది ఇట్లా చిన్న వయసు వాళ్లే అన్న కాదు కలిసి మంది కలిసి వచ్చినారు సార్ మా మామారు చెప్పినా కానీ ఒకడు చచ్చిపోయాడు పార్క్లోని బైబాస్ రావు చచ్చిపోయాడు ఒకడేమో సత్ఫుష్ కారే చచ్చిపోయాడు ముగ్గురు చచ్చిపోయారండి మంజోలం ప్రాబ్లం వల్ల చచ్చిపోయారు చచ్చిపోయారండి మూడు రోజుల క్రితం అబ్బాయి తాగి నైట్ పనుకున్నాడు అనుకుంటా వొళ్ళ అడిగిపోయిందని నాసిరకం మద్యాన్ని ఏరుల పారించి ప్రజల ప్రాణాలను హరించడమే కాక ఆ దోపిడీ డబ్బును దాచుకోవడానికి డిస్టలరీల నుండి ముడుపులు దండుకోవడానికి బంగారాన్ని సాధనంగా చేసుకున్నారు డిస్టలరీల మద్యం సరఫరాదారుల నుండి నాలుగు వందల నుండి వెయ్యి కోట్ల విలువైన బంగారాన్ని ముడుపులుగా తీసుకున్నారని ఒక అంచనా బంగారం వ్యాపారులకు కమిషన్లు చెల్లించి వారి ద్వారా ముడుపుల డబ్బును మద్యం మాఫియా ముఠాకి చేరవేశారు ఆ బంగారం డబ్బు అంతిమ లబ్ధిదారుడైన జగన్ ప్యాలెస్ కి చేరేవి మద్యం కుంభకోణం నిందితులతో కలిసి రాజకీయ వ్యవస్థను నేరమయం చేశారు మద్యం ముడుపుల సొమ్ముతో కొంత మొత్తాన్ని రెండు వందల నుండి మూడు వందల కోట్లను గత సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చుల కోసం వైకాపా అభ్యర్థులకు పంపిణీ చేశారు ఆ పార్టీ నేత జగన్ కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా ప్రకాశం చిత్తూరు నెల్లూరు జిల్లాల్లోని అభ్యర్థులకు ఈ డబ్బును చేరవేశారు అలా మరికొంత సొమ్మును సీఎం జగన్ నిర్వహించిన సిద్ధం సభలకు ఖర్చు చేసేవారు ముడుపుల విక్రయంలో కీలకంగా వ్యవహరించిన ప్రధాన నిందితుడైన రాజ్ కేసిరెడ్డి తన ఈడీ ఎంటర్టైన్మెంట్స్ పేరిట సినిమా నిర్మాణ సంస్థను నెలకొల్పి మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన నల్లధనాన్ని వైట్లోకి మార్చి ఆ డబ్బుతో హైదరాబాద్ శివారులో భారీగా భూములు కొన్నాడు ఇంకా వ్యాపారాలు పరిశ్రమల్లో పెట్టుబడులు పెట్టి వైకాపా మన్ననలు పొందాడు మద్యం సరఫరా కంపెనీలు డిస్టలరీల నుండి కొల్లగొట్టిన ముడుపుల సొమ్ము చివరికి జగన్ కే చేరింది ఇలా మూడు వేల ఐదు వందల కోట్ల మేర కొల్లగొట్టారు ఈ కొల్లగొట్టిన దోపిడి సొమ్ము మళ్లింపుకు మ్యూల్ ఖాతాలు అడ్డు పెట్టుకున్నారు ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన రోజు కూలీలు నిరుపేదలు చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగించే వారికి ప్రతి నెల కొంత మొత్తం చెల్లిస్తామని ప్రలోభ పెట్టి వారి ఆధార్ ప్యాన్ ఇతర గుర్తింపు కార్డులు తీసుకుని వారి పేర్ల మీద ముంబై ఢిల్లీ తదితర నగరాల్లోని పలు బ్యాంకుల్లో పెద్ద ఎత్తున ఖాతాలు తెరిచి అనామకుల్ని డైరెక్టర్లుగా పేర్కొంటూ అనేక కల్పిత కంపెనీలను సృష్టించారు ఆ అనామకుల్లో ఎవరికి తాము డైరెక్టర్లమనే విషయమే తెలియదు రోజంతా కష్టపడిన పూట గడవడమే కష్టమైన వారు వీళ్లంతా మద్యం సరఫరా కంపెనీలు డిస్టలరీలు నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన మొత్తాల్లో కొంత భాగాన్ని ఆయా ఖాతాల్లోకి మళ్లించారు వాటి నుండి ఆ సొత్తును బహుళ అంచల్లో ఇలాంటి డొల్ల కంపెనీల్లోకి పంపేవారు చివరగా ఈ సొమ్మంతా దుబాయి ఆఫ్రికా దేశాలకు తరలించారు అక్కడ మైనింగ్ రియల్ ఎస్టేట్ వివిధ కంపెనీల్లో పెట్టుబడి పెట్టారు జగన్ అండ్ కోముఠా నరాలు నిర్వీర్యమై జనం వణికిపోని కలుషితం తాగి కాలేయం కుళ్ళిపోని మూత్రపిండాలు మలినమై కృంగిపోని జవసత్వాలిడిగి కడకు మనిషే మట్టిలో కలిసిపోని వాళ్ళకేమక్కర్లేదు జనం ఏమైపోయినా చింత లేదు ఆ ముఠాకి ముడుపులు కావాలి కమిషన్లతో సొంత ఖజానా నిండాలి ప్యాలెస్లో వాళ్ళ వాళ్ళు వాళ్ళెవరు బయట తిరగడానికి అర్హులు కాదు లక్షల కోట్లు మానుంచి దోసుకొని లక్షల కోట్లు అప్పు చేసి ఎవరైతే స్కామ్ చేశారో వాళ్ళందరికీ శిక్ష పడాలి మిగతా వాళ్ళ ఆ మందు వల్ల నష్టపోయిన వాళ్ళ జీవితాలందరికీ సుఖాలు సంతోషాలు కలగాలని కోరుకుంటున్నానండి